హలో హాయ్ అండి, welcome to మన ఛానల్ sivarani vlogs. ఈరోజు ఫ్రైడే కదండి, శుక్రవారం పొద్దుట నాలుగు అయింది టైము. చూసారా, అస్సలు ఎక్కడ చిన్న పురుగు కూడా కనిపించట్లేదు. నిన్న ఈవినింగ్ కల్లాపేసుకుందామంటే వర్షం వచ్చి మొత్తం ముగ్గు అంతా చెడగొడుతుందని వేయలేదండి. మార్నింగ్ వేస్తున్నాను. అక్కడ కుక్కలు ఉన్నాయి, నన్ను చూసి ఏ దయ్యమో అనుకుని భయపడతాయో అని భయం వేసింది. గబగబా ముగ్గెట్టేసి ఇంట్లోకి వచ్చేసానండి, లేకపోతే ఎండ పెట్టేస్తాయి కుక్కలు. స్నానం అయిపోయిందండి. తర్వాత ఇలా రైస్ వండేసుకొని ఓడ్చిన అన్నం అండి, ఇలా చల్లారి పెట్టుకోవాలి. పొలుగ్గా ఉన్నప్పుడే ఓడ్చేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ పులిహోర చేస్తున్నానండి. నిమ్మకాయ పులిహోర గ్లాసున్నర బియ్యానికి రెండు రెండు మీడియం సైజ్ నిమ్మకాయలు సరిపోతాయండి. ఇలా రసం తీసుకోవాలి. నిమ్మకాయ రసంలోనే మూడు స్పూన్లు సాల్ట్ వేసుకొని కరబెట్టేసుకోండి. అలా అయితేనే బాగుంటుందండి నిమ్మకాయ పులిహోర. బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకుంటే కరుగుతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెనం పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని కొన్ని శనగపలుకులు, కొన్ని జీడిపప్పు, అవి కొంచెం దోరగా వేగిన తర్వాత కొంచెం జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, అవి మొత్తం కొంచెం వేగిన తర్వాత ఐదారు పచ్చిమిర్చి వేసుకోండి. కొంచెం కరివేపాకు, కొంచెం వేగిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చి కట్ చేసి వేసుకోండి. స్పూన్నర పసుపు వేసుకోండి, సరిపోతుంది. ఇందులోనే వేసుకోవాలండి. పచ్చివాసన మొత్తం పోయే వరకు వేయించుకొని లాస్ట్లో కొత్తిమీర వేసి ఒక్కసారి అలా వేయించి చల్లారబెట్టుకున్న అన్నంలోకి కలిపేసుకోండి. అన్నం అనేది ఎప్పుడూ బాగా ఉడకకూడదండి పులిహోరకి, చిన్న పొలుకున్నప్పుడే దించేసుకోవాలి. తాలింపు అందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. మొత్తం ఎక్కడ వైట్ రైస్ ఉండకుండా మొత్తం కలిసేటట్టు కలుపుకొని, చూసారా, లాస్ట్లో మళ్ళీ ఒకసారి నిమ్మకాయ రసాన్ని కరిగిందా లేదా అని సాల్ట్ మళ్ళీ ఒకసారి కలిపేసుకొని అందులో కొంచెం కొంచెం వేసుకొని ఇప్పుడు మొత్తం పట్టేటట్టు కలుపుకోండి. చాలా సింపుల్ అండి ఈ నిమ్మకాయ పులిహోర అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చింతపండు పులుసు అని ఇలాంటివి ఏం లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. మనం ప్రయాణాలప్పుడు కానీ అలాంటప్పుడు చేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. అలాగే పూజలప్పుడు కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు నిమ్మకాయ పులిహోర. అమ్మవారికి కూడా చాలా ఇష్టం అండి నిమ్మకాయలు అంటే, పులుపు అంటే ఇష్టం, అందుకని పులిహోరలు ఎక్కువ చేస్తారు. తర్వాత ఇలా దగ్గరికి చేసేయండి, అలా అయితేనే పీల్చుకుంటుంది. తడి ఆరకుండా ఒక ఏదన్నా పళ్ళెం మూత పెట్టేసుకోండి. తర్వాత పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దారమందానికి పసుపు రాసి బొట్లు పెట్టుకుందాం. ప్రతి శుక్రవారం పెడతానండి, శుక్రవారం మంగళవారము. అలాగే మన కాలుకి కూడా పసుపు రాసుకోవాలి. ఆడవాళ్ళు నిండుగా ఉండాలని పసుపు రాసుకోవాలండి కాలుకి. ఇలాగా దారమందానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇలా కమల ముగ్గు వేస్తున్నాను పిండితోని.
ఇలా గడప పూజ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అలా అలాగే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ రాదండి లోపలికి, ఇంట్లోకి. ముత్తైదువులు ఇలా కాలికి పసుపు రాసుకోవాలండి. అంతేనండి, పూజ కూడా అయిపోయింది. ఆల్రెడీ పూజ వీడియో పెట్టానండి, మన ఛానల్లో ఉంది లింక్. దేవుడి మీద దీపాలు పడి ఎంత కాంతి వస్తుందో చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.